అంతే. So welcome to day 2 session, day 2. నిన్న మెడిటేషన్ గురించి మాట్లాడుకున్నాం. సో మెడిటేషన్ మనల్ని ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందో సో నిన్న చూశారు, ఎలా రిలాక్స్ అయ్యాము, ఎలా ఉంటుంది. సో మెడిటేషన్తో మెయిన్గా స్కిల్స్ మారిపోతాయి, మన లోపల ఉన్న విషయాలన్నీ మారిపోతాయి. ఈరోజు క్లీనింగ్ సెషన్ గురించి మాట్లాడుకుందాం. సో క్లీనింగ్, ఏం క్లీన్ చేసుకోవాలి సార్ అని అడగాల. సో ఏం క్లీన్ చేసుకోవాలంటే అంతరాత్మను క్లీన్ చేసుకోవడం. సో ఇది సామాన్యంగా ఎవరికి అందుబాటుని విషయము. నాకు కూడా ఒక 2-3 డేస్ పట్టింది అర్థమయ్యేదానికి. సో ఇప్పుడు రాత్రి పడుకున్నప్పుడు మీకు ఏమేమి గుర్తొస్తాయి? పడుకుంటాం కదా, నిద్ర ఇంపార్టెంట్ కదా. సో నిద్ర ఎలా పోతాము, మనం పడుకున్నప్పుడు ఏం గుర్తొస్తాయి?
డేలో ఏం చేసినామో గుర్తొస్తుంది.
అండ్ టుమారో ఏం చేయాలి, టుమారో ఏం చేయాలి ప్లాన్స్.
ఇంకా ఓకే, అంతేనా? ఇంకేమైనా గుర్తొస్తాయి?
And achieve చేయాల్సిన డ్రీమ్స్, ఏమన్నా అట్లా డ్రీమ్స్ ఉంటాయి కదా లైఫ్లో.
అవే ఎక్కువ గుర్తొస్తాయి. సో డ్రీమ్స్ అవసరమా జీవితానికి? అవసరమా?
అవును సార్.
అంటే నువ్వు ఈరోజు కావాలని మగోడుగా ఇక్కడ పుట్టి ఇక్కడ కూర్చున్నావా? నువ్వు కావాలని మగోడుగా పుట్టి ఇక్కడ కూర్చున్నావా? It is your destiny that your sitting here. మీరు కావాలని పుట్టి మగోడిగా పుట్టి ఇక్కడ కూర్చున్నావా అంటున్నా.
Did you choose your life? Did you choose your gender?
Choose చేసుకున్నావా?
No.
మరి ఇక్కడ మేడం దగ్గరకు వచ్చి కూర్చుంటాను కల్లా అనుకున్నావా? మేడం ఒకరు పరిచయం అవుతారు, మేడం దగ్గర వచ్చి కూర్చుంటారు, నేను ఈరోజు సెషన్ ఇస్తానని నేనైతే కల్లో కూడా అనుకోలే. సో నాకు తెలిసినంత వరకు నా డ్రీమ్స్ అన్నీ బద్దలైనాయి కాబట్టి డ్రీమ్స్ లేవు, డ్రీమ్స్ వద్దు, హ్యాపీగా ఉందాం. ఓకే, ఇక్కడ ఏంటంటే మన బ్రెయిన్ స్ట్రక్చరు ఎప్పటికప్పుడు మన సెన్సెస్ అన్నింటినీ మన లోపల ఉన్న ఎనర్జీని పికప్ చేస్తూ ఉంటుంది. సో పికప్ చేసినందువల్ల అది మేల్కొని ఉన్నాము. ఇప్పుడు రోడ్లో తిరుగుతా నిద్రపోతారా మీరు? రోడ్లో తిరుగుతా నిద్రపోతారా? నిద్రపోలేరు. ఎందుకు? Senses are awakened. అదే కళ్ళు మూసుకొని పడుకున్నారు, ఈరోజు పొద్దున్నే ఫ్రెండ్తో కొట్లాడినారు, రాత్రి వెంటనే నిద్రపోతారా? నిద్రపోలేరు. అదే ఒక పెద్ద నెగిటివ్ ఇష్యూ ఇంట్లో జరిగింది, ఒక పెద్ద యాక్సిడెంట్ అయింది మీ ఫ్రెండ్కి, నిద్రపోతారా వెంటనే? నిద్రపోలేరు. ఒక సీటు కొట్టినారు, ఏదైనా మంచి ఒక లక్ష కోట్లు మీకు గిఫ్ట్ దొరికింది, లాటరీ కొట్టినారు, వెంటనే నిద్రపోతారా? నిద్రపోలేరు. అది ఎక్సైట్మెంట్, ఇది డిప్రెషన్, పెయిన్, ఎమోషను. సో ఇవన్నీ కూడా మన అంతరాత్మలో, మన హృదయంలో చేరుకుంటూ ఉంటాయి, డే టు డే చేరుకుంటూ ఉంటాయి. సో రాత్రి ప్రశాంతంగా నిద్రపోయినప్పుడు ఆ చేరుకున్నవి ఏవైతే ఉన్నాయో అవి హయ్యర్ ఎనర్జీ తీసుకొని లోపలికి వెళ్ళిపోయి మన సబ్ కాన్షియస్ స్టేట్లోకి వెళ్ళిపోతాయి. సో చిన్నప్పుడు జరిగిండేదంతా కూడా ఎవరైనా ఏదైనా చెప్తే గుర్తొస్తుంది, అంతవరకు ఏం గుర్తుకు రాదు. ఎందుకంటే లోపల సబ్ కాన్షియస్ స్టేట్లో ఉన్నాయి, పోలేదు.
సబ్కాన్షియస్ స్టేట్లో ఉన్నాయి కానీ పోలేదు. కొంతమంది ఎవరైనా మనకు మోసం చేసింటారు, వాటిని ఎప్పుడు చూసినప్పుడు అని చెప్పి ఇట్లా కొట్టుకుంటాం. ఎందుకు అంటే ఆ ఎమోషన్ అక్కడ రికార్డ్ అయిపోయింది ఆల్రెడీ. ఓకే, ఆ ఎమోషన్ అక్కడ రికార్డ్ అయిపోయింది. ఆ ఎమోషన్ మన సబ్కాన్షియస్ మైండ్లోనే ఉంది. సో మన కాన్షియస్ మైండ్, మన సబ్కాన్షియస్ మైండ్ వీటిని ప్యూరిఫై చేసుకోవడానికి ఈ క్లీనింగ్ సిస్టమ్ అనేది చాలా చాలా హెల్ప్ అవుతుంది. సో ఈ క్లీనింగ్ సిస్టమ్ ద్వారా ఎప్పటికప్పుడు మన అంతరాత్మలో, మన ఇన్నర్ సిస్టంలో చేరుకున్న రకరకాల అన్నెసెసరీ థాట్స్, పొల్యూషన్స్, సంస్కారాస్, కాంప్లెక్సిటీస్ అండ్ స్థూలత్వం అంటాం. శరీరానికి సంబంధించి కాదు ఇది, శక్తికి సంబంధించి స్థూలత్వం అంటాం. ఆ స్థూలత్వం చేరుకున్నందువల్ల మనము మన అంతరాత్మలో ఉన్న సున్నితమైన ప్రదేశాలకి కనెక్ట్ కాలేం. సో వీటన్నింటినీ రిమూవ్ చేసుకోవడానికి క్లీనింగ్ ప్రాసెస్ అనేది చాలా హెల్ప్ అవుతుంది. సో మెడిటేషన్ పర్ఫెక్ట్గా జరగాలి అంటే క్లీనింగ్ ప్రాసెస్ కంపల్సరీ ఉండాలి. సో మెడిటేషన్ క్లీనింగ్ ఎంత జరుగుతూ వెళ్తే మెడిటేషన్ అంత డెప్త్కి వెళ్తూ వస్తుంది. సో మన లోపల ఉన్న ఎన్నో శక్తులు ఉన్నాయన్నమాట. స్వామి వివేకానంద ఏం చెప్పాడు? స్వామి వివేకానంద ఏం చెప్పాడు? అన్ని శక్తులు, అంతా జ్ఞానం, అన్ని రకాల పనులు మనలోనే ఉన్నాయి. మన విజ్ఞానం, అన్ని రకాల విజ్ఞానాలు మనలోనే ఉన్నాయి. ఎక్కడున్నాయి మనలో? స్వామి వివేకానంద చెప్పినాడు, ఏడ ఉన్నాయో మనకేం తెలుసు. ఎందుకు మనం వాటిని యాక్సెస్ కాలేకపోతున్నాం? ఈ సృష్టితో పెద్ద కనెక్షన్ ఒకటి ఉంది మనకి. ఎందుకు మనం దాన్ని యాక్సెస్ కాలేకపోతున్నామంటే మన అంతరాత్మలో ఉన్న ఈ గ్రాస్నెస్, స్థూలత్వం అనేది ఎక్కువ అవడం వల్ల, దానివల్ల మనం లోపలున్న డివినిటీని కానీ, దివ్యత్వాన్ని, భగవంతుణ్ణి ఇవన్నీ కూడా చేసుకోలేము. సో నిన్న మెడిటేషన్ గురించి చెప్పాను, అది మన జీవితానికి ఉపయోగపడేటట్టు చెప్పినా కదా. సో మన స్కిల్స్, మన టాలెంట్ డెవలప్ చేసుకోవడానికి ఈ క్లీనింగ్తో నిద్ర అనేది బాగా వస్తుంది, హెల్త్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది, మెమరీ అనేది చాలా కామ్గా, క్లియర్గా, క్రిస్టల్ క్లియర్గా ఉంటుంది. అండ్ ఆల్సో అన్నెసెసరీ థాట్స్ రావు. అండ్ ఆల్సో ఎప్పుడూ ఒక బ్యాలెన్స్డ్ స్టేట్లో మెయింటైన్ చేసుకుంటూ ఉండొచ్చు. లేదంటే ఫ్రెండ్ చేసినదే గుర్తొస్తూ ఉంటుంది, ఒక మనిషి చేసినదే గుర్తొస్తూ ఉంటుంది, లేదా మనం ఏదో సాధించాలి, కారు కొనాలి, కారు కొనాలి, కారు కొనాలి, పిచ్చిలో పడిపోతాం. ఒకసారి ఏదో సాధించాలని ఆ క్లీనింగ్ చేసుకున్నప్పుడు అనవసరమైన పిచ్చో కదా అప్పుడు అర్థమవుతుంది. కొన్నిసార్లు ఏదో వస్తువును కొనాలనో ఏదో సాధించాలనో ఎక్కువ ఎక్సైట్ అవుతూ ఉంటారు. కొంతమందిని చూస్తుంటాము, సంపాదించాలి, డబ్బులు సంపాదించాలి అంటుంటారు. It's nothing to do with thinking. సంపాదిస్తాం, బట్ దాన్ని సంపాదించి దాని మెమరీలు ఎక్కువ పెట్టుకొని దాని గురించి ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతూ ఉంటారు. సో ఇట్లాంటివన్నీ వెళ్ళిపోతే తప్ప మన అంతరాత్మలో ఉన్న రకరకాల మంచి ఎనర్జీస్కి అంతా కూడా కనెక్ట్ కాము. మన అంతరాత్మలో ఉన్న లోపల ఉన్న పవర్స్, చాలా పవర్స్ ఉన్నాయి మనలోనే. అందుకే స్వామి వివేకానంద చెప్పినది 100% ట్రూత్. అన్ని రకాల శక్తులు మనలోనే, అన్ని రకాల జ్ఞానాలు మనలోనే, సృష్టికి సంబంధించిన విజ్ఞానం మొత్తం మన దగ్గరే ఉంది. ఓకే, ఒక నార్మల్ పర్సన్ ఆ జ్ఞానంతో he'll become a supreme power and he leads his life very thoroughly, meticulously. అందుకే మాస్టర్ చెప్తాడనమాట, heartfulness మెడిటేషన్లో ఒక 10 years ఉండండి, వాళ్ళ వృత్తిలో బెస్ట్ అయిపోతారు, వాళ్ళ వృత్తిలో బెస్ట్ అవుతారు. కర్నూలు ఎవరైనా ఉన్నారు? కర్నూలులో కేఎల్ఎన్ అని డాక్టర్ ఉంటాడు, పెథాలజిస్టు. స్టేట్లో నేను ఎవరిని చూడలే అంత మంచి పెథాలజిస్ట్ని. ఆయన కూర్చున్నాడంటే మెటిక్యులస్ అనమాట. ఆయన రిపోర్ట్ రాసినాడంటే మెటిక్యులస్, అంత పర్ఫెక్ట్ రాస్తాడు, అంత ఫోకస్డ్గా ఉంటాడనమాట. సో ఆయన ఎందుకంటే అబ్జర్వేషన్, అబ్జర్వేషన్, అబ్జర్వేషన్తో కొత్త కొత్త థీరీస్ కూడా ఏదో పెట్టినాడు మొత్తానికి. ఆయన పెథాలజీలోనే ఈ కేసులకి ఇట్లా ఇట్లా జరుగుతుంది చూడండి అని చెప్పి పేపర్స్ కూడా ప్రజెంట్ చేసినాడు. సో అంత సున్నితమైన అబ్జర్వేషన్ రావాలంటే ఇట్లాంటి క్లీనింగ్, మెడిటేషన్, ఇట్లాంటి ప్రాసెస్లు చాలా అవసరం. సో నిన్నట్లాగా ఎక్కువ బోరు కొట్టకుండా ఈరోజు కూడా డైరెక్ట్ సెషన్కి వెళ్ళిపోదాం. నేను సెషన్ ఇస్తాను, నేను చెప్పినట్టు మెల్లగా ఫాలో అవుతూ కళ్ళు మూసుకొని హ్యాపీగా క్లీనింగ్ ప్రాసెస్ చేసుకొని చూడండి. తర్వాత will share our experiences. Okay, it is direct practical session. Cut చేసి.